చాలా అందంగా ఉంది చంపాలంటే బాధగా కూడా ఉంది కానీ తప్పదు చంపేయండి శంకర్ దాన్ని కసితో చంపకండి ఇంట్రెస్ట్ గా చంపండి మర్డర్ లో మీకున్న ప్యాషన్ కనపడాలి ఇన్నేళ్లుగా నేను అనుభవిస్తున్నా నా కడుపు మంట కనపడాలి దాని శవాన్ని చూసి నా బాధ గలపడాలి ఇంతమంది ఉన్నారు ఒక్కడిని పట్టుకోలేకపోయారు కనీసం వాళ్ళ అమ్మ నాన్న ఫ్రెండ్స్ ఎలా ఉంటారో ఎక్కడుంటారో కూడా తెలియకుండా జాగ్రత్త పడ్డాడు మీకంటే బాడే బెటర్ పిల్లరికో ఉంటే నా చెల్లిని జాగ్రత్తగా చూసుకుంటా అనుకున్నాను నో పక్కనే ఉండి బాడి ఎవడో తీసుకొని వెళ్తుంటే టీ చేస్తున్నా కనీసం వారి ఎలా ఉంటాడో ఒక్క క్లూ ఒక్క క్లూ కూడా చెప్పలేకపోయావ్ సిప్పి బండి తీసుకుని బిల్డింగ్ లెఫ్ట్ సైడ్ వచ్చేసి తొందరగా ఓకేనా హా ఫోన్ బాబ వాడు ఆ రోజు నా ఫోన్ నుంచి ఒక కాల్ చేసి సిప్పి బండి తీసుకురా అన్నాడు హలో హలో ఎరా నువ్వు బాబుజీ గడి చెల్లి లేపుకెళ్ళి పెళ్ళి చెప్తానన్నా చేయించావా నువ్వు చేయించావుంట ఆడు రౌడు ఏం చెప్పావు పెద్ద పుడింగిగాడింగ్ కాదు బిగినింగ్ చేసి బీడీలో ముగ్గున బీడీలు రే అరెస్తా లేట నేన్ రో ఓ చి రే ఎవడు రావ్ నచ్చలేదు ఎక్కడ తీసుకురావు అబ్బే పే నాకేం తెలియదు సార్ ప్రమాణ బుక్ తెలియదు సార్ రే మరెవడు తీసుకు వెళ్లాడు వాడు ఎవడు నాకు తెలియదు సార్ హైదరాబాద్ నుంచి ట్రాఫిక్ వస్తే పికప్ మాట్లాడుకున్నాడు వాడు ఇంకా రాలేదు సార్ రే నా పరే నా బరి రామ వాడి నంబర్ కూడా నా దగ్గర లేదు సార్ రే ఇస్తావా చూస్తావా ఉన్నాడు ఆ సార్ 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 జస్ట్ రైట్ సార్

కానీ ఇప్పుడు మాస్ ఆడియన్స్ ని కూడా టార్గెట్ చేయబోతున్నాం ఆడియన్స్ ని క్లాసు మాస్ అని విభజన రాజకీయాలు చేయకండి ఆల్ సెంటర్స్ లో ఫ్యాన్స్ ఉన్న ఏకైక హీరో నేనే ఇంత సీన్ ఏంటో చెప్పాయా ఇప్పుడు బాబు కాజీపేటలో ఒక రౌడీ చెల్లు మీరు లేపుకొచ్చేసారు వాడు మీకు ఫోన్ చేస్తాడు మీరు వెంటనే వాడుకో వార్నింగ్ ఇవ్వాలి సీన్ అదిరిందయ్యా కరెంట్ తీగలో ఉన్నంత కరెంట్ ఉంది సీన్ లో అందుకే డైలాగ్స్ కూడా బాబు సీన్ లో పంచి ఉంటే డైలాగ్స్ ఎందుకయ్యా కరెక్ట్ బాబు ఏయ్ ఆ పడుచు పోనే ఉండరా బాబుకి పోనే ఉండయ్యా అరే వాటే టైమింగ్

నీ బెదిరింపులకు భయపడిపోను వైలింగ్ స్టార్ బాబులు ఇక్కడ హైదరాబాద్ అన్నపూర్ణ స్టూడియోస్ లో ఉన్నా రేయ్ వస్తున్నా వెయిట్ చేస్తున్నా నిజంగా అక్కడ ఉంటావా చూట్ పోలేదో మెటా ఏ సత్ పోలేదో మెటా యావో మేర సత్ రడాయ్ రే కవాస్ ఏమ నటన అద్భుతంగా చేశారు బాబు ఫెంటాస్టిక్ మోడలేషన్ బాబు డైలాగ్ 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 లో పడేసింది చెప్పాను కదా మన కనెక్ట్ అయితే సీనే ఏ లేపేస్తానని అవతల కౌంటర్ వచ్చిన కూడా మనం అప్రిషియేట్ చేయాలి ఎందుకు ఎవరు ఆర్టిస్ట్ తమిళ ఆర్టిస్ట్ బాబు తమిళ ఐ లవ్ తమిళైన్స్ వాళ్ళు చాలా రియలిస్టికే చేస్తారే కాకపోతే వాళ్ళు కొంచెం తెలుగు టైమింగ్ నేర్పాలి ఎందుకు ఎప్పుడొస్తా అతను మధ్యాహ్నం వచ్చేస్తాడు బాబు కానీ వాడికి కొన్ని టిప్స్ ఇస్తాం అరేయ్ ఇక్కడ బాయిలింగ్ స్టార్ బబ్లూ ఎవడెమ్ ఎవరమ్మా నా చెల్లమ్మా ఇక్కడ చెల్లెమ్మ ఈ తమిళోడికి క్యారెటర్ నుంచి బయటికి రే మనం ఇన్వాల్వ్ అయితే ఎలా ఉంటో చూపిద్దాం ఆ ఏంటమ్మా బాబు మ్యాటర్ ఏంటి నా చెల్లం ఎక్కడురా అదేం చేసాను చెప్పే కదా కొడతావంటే కొట్టడం అంటే ఇష్టం వచ్చేట కొట్టం కాదు ఊర్లు చేయాలి ఊర్లో ఎప్పుడు చెల్లం ఎక్కడు హాయ్ ఆర్చిష్ నువ్వు సెంటర్స్ ఉందా నీకు టైమింగ్ ఉందా ఆఫీస్ సెట్రో తమిళోడు యాక్టింగ్లో రేదీ ఉంటుందని చెప్పి నిన్ను ఎక్కడ చేశాను దైత సుప్రాజన ప్రభాస్ ని ఎక్కడ చేసావాడు కదా

ఏంట చెల్లమ్మ ఏంటో అన్నం మీద చెయ్యలేబడతే ఔరాబ్ అరేయ్ మొత్తం బాబు ఇక్కడ హీరో రానీ నలుగించు ఒరేయ్ దరిద్రుడు ఆడ ఆర్టిస్ట్ రౌడు నిధంగా కొట్టేస్తాడు చెప్పతాడు అట్టా ఇంకా నీకు అర్థం కలదా బాబు ఏంటి వాడు వాడ ఆర్టిస్టే కాదు వరంగల్ బాబు చెయ్యని పెద్ద రౌడి అంట వాడు చెల్లి లేక వచ్చేది నువ్వేనని చంపడానికి వచ్చాడు ఒకసారి ఆడ చూడు దొరికితే చంపేసి స్వచ్ఛందంగా నేనే సరెండర్ అయిపోతా మేము కూడా పదిపోతాం హీరోనా సార్ సార్ కొంచెం సార్ టీవీ హీరో సార్ మీరు తమిళార్ తమిళ ఆర్టీకునేదేదో వాగేశారు సార్ సార్ ప్లీజ్ సార్ అనా ఈ ఐటమ్ గాడి చెప్పేది నిజమేనన్నా పైగాన్ గాడు మనకి రాంగ్ నంబర్ ఇచ్చి ఆగం పట్టించిండా బాడీ హైదరాబాద్ లో ఇక్కడ ఉంటుంటాడు వాడు దొరికితే అందరు దొరుకుతారు రండ్రా సార్ మన ఇండియన్ పోలీసులు తాగుతున్న వదిలేసిన పర్వాలేదు ఆ రాంగ్ నెంబర్ గాని మట్టుకు వదలద్దు సార్ హైదరాబాద్ లో గల్లీ గల్లీలో నా ఫ్యాన్స్ ఉన్నారు అవసరమైతే నా హెల్ప్ తీసుకోండి సార్ రే బండి బండికి చెండాలి

దానికి మగాల్ని చూస్తే మెంట్లు మెంట్లు మెంటల్ మెంట్లు వచ్చేస్తుంది ఏంటి చాలా బిల్డప్ ఇస్తున్నావు దాన్ని ఒకసారి చూద్దాం కదా నువ్వు పోతే

ఇద్దరు వెట్టితో కొట్టుకోవాలి ఎవరు నొప్పిని ఆపేస్తే వాళ్ళు ఓడిపోయినట్టే మరి గెలిస్తే ఇది నీల అవర్ అవుతుంది మరి ఓడిపోతే వీడు మనకి సర్వర్ అవుతాడు సరే సరే ఏయ్ ఇప్పుడు నువ్వు ఇంత కట్టివేసిందేంటి ఏమైంది ఏన్లే దెన్లేట్టు కమర్ రెడీ

ఉన్నా నీకు హోమ్ ఏ ఇప్పటికైనా తెలిసిందా ఈ చంద్రకళతో పెట్టుకుంటే పీడకలే అని ఏదేమైనా నాకు చంద్రకళ క్యారెక్టర్ బాగా ఎక్కేసి అలా అన్నకి తెలిసే తొక్కేస్తాడు ఒక్కసారి నేను కాన్సన్ట్రేషన్ చేస్తే దాని అన్నైనా ఏకే ఎఫర్ట్స్ అన్ అయినా కేర్ చేయను ఎవన్న చేస్తే మా అన్న నిన్న వదా నా చెల్లెలు జోలికి వస్తే ఎలా వదిలేస్తాన్రాడి వాడు వాడన్నకి గిఫ్ట్ ప్యాక్ చేసి పంపండి రా వీళ్ళతో తిరిగితే నా కెరీర్ మొత్తం నాశనం అయిపోతుంది రే మీరేం టెన్షన్ పడకండి రా నేను ఎలా వచ్చేస్తాను మన హండ్రెడ్ హెడ్స్ టెలికాస్ట్ మట్టు ఆగదు పరే నేను లేనన్నా ప్రభాస్ సినింగా సుభ్రాష్ గని పెట్టారనుకో టిఆర్పి రేట్ మొత్తం పడిపోద్ది ఉంటాను అన్నా గా సిప్పి కానీ ఫోన్ నెంబరు డీటెయిల్స్ ఎంక్వయిరీ చేసినా డాడ్ రాంగ్ అడ్రస్ ఇచ్చిండంట వాడ దొరికితే కానీ మనకి ఇంకొక ఛాన్స్ లేదు నీ నెంబర్ రిజిస్టర్ చేయి సిప్పి అంటే ఎవరన్నా నీ ఫోన్ నెంబర్ ఇచ్చినాడు వాడా వాడ వల్ల నా కెరీర్ మొత్తం నాశనం అయిపోయింది అన్నా సార్ నా యాక్టింగ్ టాలెంట్ తో వాడు ఎక్కడోనక అనుకుంటా సార్ హలో హలో ఎవరు నమస్కారం అండి నా పేరు ఆంద్ర అండి మీ పేరు తెలుసుకోవచ్చా నా పేరు సిప్పి అండి హాయ్ సిప్పి గారు కంగ్రాట్స్ అండి యు ఆర్ calling ఫ్రమ్ Airtel అండి మీకు బెస్ట్ కస్టమర్ అవార్డ్ గా 10 లక్షల బంపర్ ప్రైజ్ వచ్చింది సార్ మీరు ఎక్కడ ఉన్నారో చెప్తే తీసుకొచ్చి ఇస్తామండి అండి నా అడ్రస్ కావాలండి ఆ సో లక్కీ నా అడ్రస్ రాసుకోండి చెప్పండి సార్ ఫ్లాట్ నంబర్ టూ నాగర్జన సర్కిల్ పంజాగుట్ట స్పశానం అరే బాబ్జీ గా నీ ట్రిక్ నా దగ్గర పనిచేయవరా అరే నాది దుఃఖం అయితే ఎయిర్ టెల్ పంపడరా ఇలా ఆ మాత్రం తెలియదు అనుకున్నావా నిన్ను పట్టుకుంటాను నేను పాదరసం లాంటి నువ్వు పట్టుకుంటేనే నేను జారిపోతా నువ్వు అసలు ఎలా ఉంటావు చెప్పరా చెప్పురా ఫోటో పంపిస్తాను చూసుకోరా ఎందుకు అట్లా అరుస్తావారు పంపిస్తురా వస్తుంది చూసుకో అన్నా బండి రిపేర్ కానీ నాలుగు రోజులు అవుతుందంటా అన్న మనోళకి చెప్పి పని చెప్పి అన్న మనం మీ సిటీలో ఉన్నట్టు ఎవరికి తెలియకూడదు ఏదైనా టాక్స్ చూస్తే అప్ప వస్తావా క్యాబే నా జాబ్ ఎక్కడికి వెళ్ళాలి నేను నాలుగు దినాలు యాడికి పోమంటే ఆడికి పోవాలి ఓకే గెట్ ఇన్ సైడ్ ఎక్కనా మీ వాయిస్ ఎక్కడో విన్నట్టుందే మీ వాయిస్ ఇప్పుడే విన్నట్టుంది సార్ సార్ మీరు టీవీ సీరియల్ బబులు గారు కదా మీ ఇత్తడి బొమ్మ సీరియల్ రెగ్యులర్ గా చూస్తుంటాను సార్ అసలు అర్థం అవుతుంది సార్ అవును సార్ మీరు నాలుగు వేల ఐదు వందల ముప్పై మూడు ఎపిసోడ్ లో చాలా దరిద్రంగా చేశారు సార్ ఆపట్రా నువ్వు బండితే